నా పేరు సిరికి ఉషారాని ఉషారాణి నర్సాపురం పార్షనాథ్ బ్యాంకర్స్ అనే వ్యాపారి దగ్గర సుగర్మాల్ జైన్ అనే వ్యాపారి నా అతని దగ్గర నేను గత మూడు సంవత్సరాలుగా బంగారాన్ని కొదువు పెడుతూ ఉన్నాను అది ఒక అమౌంట్ కాదు దాదాపుగా ఇరవై మూడు రకాల రిసిప్ట్లతో నలభై ఏడు లక్షలకు పైబడే ఉంది దానికి సంబంధించి కేజీ బంగారానికి ప్రతి నెల నేను వడ్డీ చెల్లిస్తూ ఉన్నాను ఆ వడ్డీకి సంబంధించిన తగిన రసీదులు దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని నా దగ్గర ఉన్నాయి ఉండగా నేను ప్రతి నెల వడ్డీ కడుతూ ఇరవై తారీఖు కూడా వడ్డీ కట్టడానికి సదరు జైన్ ఆయన వ్యాపారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సరే ఈవినింగ్ రమ్మని అన్నారు మళ్ళీ తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళేసరికి అసలు ఇదంతా అమ్మేమని నేను చెప్పినప్పుడు అప్పటి వరకు లేని ఒక రాంగ్ ఎలిగేషన్ తో నన్ను ఇదంతా నకిలీ బంగారమేను నకిలీ బంగారం నా దగ్గర తాకట్టు పెట్టావు ఈ విషయం ఎక్కడైనా చెప్తే నేను చంపేస్తాను అని బెదిరించి అండ్ దానికి దానికి అనుగుణంగా దానికి సంబంధించిన ఇది చేసి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తానని వెంటనే అనగా ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు తాకట్టు పెట్టాను నా షాప్ లో నా పేరు చెప్పకుండా నువ్వు నా దగ్గరికి ఇప్పుడే అమ్మడానికి వచ్చినప్పుడు ఇదంతా మేము నకిలీ అన్నాము అని చెప్పు అని చెప్పి నన్ను బెదిరించే ప్రయత్నం చేశారు అప్పుడు సగరు స్థానిక పోలీస్ స్టేషన్ నర్సాపురం పోలీస్ వారిని ఆశ్రయించాను ఆశ్రయించినప్పుడు అక్కడ సిఐ గారు లేరని అలా రెండు సార్లు వెళ్ళారు నాకు అక్కడ న్యాయం జరగలేదు ఈ లోపు సేటు దగ్గర నుంచి నాకు ప్రాణభయం ఉంది అని బెదిరింపులు ఎక్కువ అయ్యాయి దాని కోసం నేను నెల్లూరు కళాశాలలో లా చదువు చదువుతూ ఉన్నాను దానికోసం ఇక్కడే నేను న్యాయాన్ని ఇక్కడికి వచ్చి సదరు నెల్లూరులో కంప్లైంట్ ఫైల్ చేశాను దానికి అనుగుణంగా కేసు జరుగుతూ ఉంది కానీ రాంగ్ తప్పుడు ఆరోపణలతో నేను కిరాడీ లేడీని అంటూ నన్ను మీడియాలో కించపరిచి చాలా అసభ్యకరమైన పదజాలంతో నన్ను మానసికంగా కృంగుబాటికి గురి చేసి నన్ను ఫాల్స్ ఎలిగేషన్ తో ఎలాగైనా సరే వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నిజం చేయాలని పలుకుబడి మరియు డబ్బు దుర్వినియోగంతో నా మీద రాంగ్ ఎలిగేషన్స్ తో చేసి చేస్తున్నారు దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను దీనికోసం నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు చేయడం కూడా జరిగింది సదరు వాళ్ళు దానికోసం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నారు తగిన ఆధారాలు సాక్ష్యాధారాలు అన్ని నా దగ్గర ఉన్నాయి నేను అన్ని దీన్ని లీగల్ గానే ప్రూవ్ చేసుకుని ఆ వ్యాపారి పార్శ్వనాథ్ బ్యాంకర్స్ అనే వ్యక్తి సుమర్మాల్ జైన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని నేను పూర్తిగా ఆమె కంప్లీట్ సీజ్ చేయిస్తానని దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు అన్ని కూడా నేను ప్రొడ్యూస్ చేసి ఇది చేస్తానని చెప్పేసి నేను చెప్తున్నాను మీరు చేసే వ్యాపారాలు మీ చేసే స్ట్రాటజీస్ దొంగ వ్యాపారం చేసే దొంగ అని మీరు ఏ ఆధారాలు లేకుండా ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ నా మీద ఎట్ట కడతారని మీడియా ముఖంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను మీకు ఏదైనా సరే ఒక ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు దాని మీద ఆరోపణలు వచ్చినప్పుడు కంప్లైంట్ పోలీస్ స్టేషన్ లో ఇచ్చినప్పుడైనా సరే మీరు క్వశ్చన్ చేయాలి అవతల ఉన్న పార్టీకి కూడా ఫోన్ చేసి ఏంటి మీ మీద కంప్లైంట్ వచ్చింది అని ఒక ఫోన్ రావాలి అటువంటి కాల్స్ కూడా నాకు ఏమీ రాకుండా నా మీద తప్పుడు కేసులు కట్టి నన్ను బెదిరించి నువ్వు ఏదైతే చేస్తున్నావో దాన్ని మధ్య అర్జెంట్ గా ఆపకపోతే నిన్ను చంపేస్తాం నీ ఫ్యామిలీని చంపేస్తామని ఈ రకంగా నన్ను బెదిరిస్తూ నన్ను మానసికంగా కురుంగుబాటు చేసేసి ఈ విధంగా చేస్తున్నటువంటి సదరు పార్శ్నాథ్ బ్యాంకర్స్ యజమాని సుమర్మాల్ జైన్ ను అండ్ తనకు ఎవరైతే సపోర్ట్ గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు లాగి నాకు తగు న్యాయం చేయవలసిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిందండి నేను ప్రతి నెల వడ్డీ కడుతూ ఉన్నాను ప్రతి నెల వడ్డీ కట్టినప్పుడు వడ్డీ కట్టినప్పుడు కూడా నేను అమౌంట్ ఏమి పే చేయను అండి రూపాయన వడ్డీ రూపాయినర వడ్డీ వచ్చేసి నేను దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏం తీసుకెళ్లను దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్ ఉందనుకోండి ఆర్నమెంట్ నేను సేల్ చేస్తాను ఆ ఆర్నమెంట్ సేల్ చేసింది వచ్చిన అమౌంట్ వడ్డీ కింద జమ చేసుకోమంట అప్పుడు నేనేం చెప్పలేదు అప్పుడు రాన్ ఎలిగేషన్ ఒకేసారి వడ్డీ ఎక్కువ నాకు అనవసరంగా అంతా వడ్డీకే జమ అయిపోతుంది అది వచ్చిన ఎంత వచ్చినా ఐదు లక్షలు వచ్చిన పది లక్షలు వచ్చిన ఒక ముఖంగానే నాకు రావాలని ఒక ఉద్దేశంతో రఫ్ గా చెప్తున్నాను ఒక ఉద్దేశంతో నేను మొత్తం అంతా నాకు జమ చేసి నాకు ఇవ్వండి అని చెప్పినప్పుడే మీరు నా రాంగ్ తో ఎట్లా చెప్తారు మీరు ఇరవై మూడు పొద్దుల్లో ఇరవై మూడు పొద్దున్న దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని నేను ప్రతి దానికి ప్రొడ్యూస్ చేశాను డీసీఓ ఆఫీస్ అని ప్రతి దానికి కూడా కంప్లైంట్ పెడతాను హ్యూమన్ రైట్స్ లో కూడా దీనికి సంబంధించినటువంటి దానికి సాక్ష్యాధారాలు బిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి అండ్ మీరు ప్రతిసారి బంగారం ఒక చిన్న ఉంగారం మీ లో తాకట్టు పెట్టినప్పుడు పది సార్లు గీతకునిస్తారే నలభై ఏడు లక్షలు మీరు నమ్మకంతో ఇచ్చారు అంటే మీ మాయమాటలు నమ్మడానికి ప్రజలు ఏమి అంత అమాయకులు కాదు ఖచ్చితంగా తగు నాకు న్యాయం చేస్తారన్న ధైర్యంతోనే నేను పోరాడుతున్నాను మీ బెదిరింపులకి నేనేం బెదిరి పడను మీరు ఎఫ్ఐఆర్ కడతారా కట్టుకోండి నేను కోర్టులో న్యాయంతో సీజ్ చేసేంత వరకు అడుగులు పడతా ఉన్నాయి దానికి సంబంధించి నేను అసలు మీడియా ముందుకు రాకూడదు అని అనుకున్నాను కాకపోతే మీరు చేసే తప్పుడు ప్రచారాల వల్ల దాని వల్ల నాకు నాకు మానసికంగా కృంగుబాటికి గురయ్యి నేను చేసే పనిలో నేను కొంచెం ప్రశాంతతని మిస్ అవుతున్నాను మానసికంగా కుంగిపోతున్నాను సో దానికోసం ఆ పెద్దల సమక్షంలో మొత్తం ఏదైతే నేను కంప్లైంట్ చేసిన దాని సమక్షంలో తీసుకుని మీడియా ముందుకు వస్తున్నాను సార్ హ్యూమన్ రైట్స్ సోషల్ జస్టిస్ కమిషన్ న్యూఢిల్లీ ఈరోజు ఈ అమ్మాయి మమ్మల్ని బాధితురాలు ఉషారాణి సిరిగి నేడి ఉషారాణి అనే అమ్మాయి యాక్చువల్ గా నెల్లూరు విఆర్ లా కాలేజీలో లో లాచేస్తూ ఉంది ఈ అమ్మాయి బంగారు తాకట్టు పెట్టిందని కుదువ అంగడి ఆ అంగడి పేరు జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ అంటే బంగారు తాకట్టు పెట్టుకునే అంగడి పేరు కూడా పెట్టడం పార్శ్వనాథ్ బ్యాంకర్స్ అని పెట్టాడు ఎట్లా పెట్టాడు అర్థం కాలేదు ఈ కుదువ వ్యాపారి దగ్గర మొత్తం నూట నలభై ఒక్క సవర్లో బంగారు కొదో పెట్టింది రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొదో పెడితే మధ్యలో ట్రాన్సాక్షన్స్ అమౌంట్ తీసుకోవడం మళ్ళీ ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ కూడా పే చేస్తూ ఉంది అమ్మాయి ఇంతకాలం పెట్టుకొని ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నేను నా యొక్క అమౌంట్ను నేను క్లియర్ చేసుకుంటాను రిమైండింగ్ బంగారు నాకు ఇచ్చేయండి అని ఈ అమ్మాయి వెళ్లి అడిగితే ఆ కుద తాకట్టు పెట్టే వ్యాపార మీ బంగారు మంచిది కాదు ఇది నకిలీ బంగారు మీకు ఇచ్చారు అని ఈ అమ్మాయి మీద ఆరోపణ చేసి మరలా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి తప్పుడు ప్రచారంగా ఆరోపణలు చేస్తూ కిలాడీ కిలాడీ లేడీ కిలాడీ లేడీ అని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రచారం చేయటం జరిగింది అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో కూడా సంబంధిత వెస్ట్ గోదావరి పోలీస్ స్టేషన్లో కూడా తప్పుడు ఫిర్యాదు ఫైల్ చేయడం జరిగింది ఇందు మూలంగా నేను పోలీసు వారికి కూడా తెలుపుతున్నాను ఏదో ఒక రిపోర్ట్ వచ్చినంత మాత్రం దాని బ్యాక్గ్రౌండ్ ఇష్యూస్ ఇది ఏం జరిగింది అని ఎంక్వైరీ చేసుకోవాలి వాస్తవాలు ఎంక్వైరీ చేసుకునే బాధ్యత పోలీసు వారికి ఉన్నది దట్ ఈస్ ది ప్రిలిమినరీ డ్యూటీ వితౌట్ ప్రాపర్ గ్రౌండ్స్ అసలు బేసిక్ ఇష్యూ తెలుసుకోకుండా ఫిర్యాదు ఇచ్చేసి ఈ అమ్మాయి మీద ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ కట్టేసి నెల్లూరు ఈ అమ్మాయి చెప్తా ఉంది నెల్లూరుకు వచ్చినారు సార్ నా కోసం పోలీసు వాళ్ళు ఎదుగుతా ఉన్నారు అంటుంది కాబట్టి తప్పుడు ఫిర్యాదు కేసు కట్టిన ఈ అమ్మాయి మీద ఈ అమ్మాయి మీద ఏం యాక్షన్ తీసుకున్నా డీజీపీ గారిని హోమ్ మినిస్టర్ గారిని సీఎం డిప్యూటీ సీఎం గారిని కలవడం జరుగుతుంది మా హ్యూమన్ రైట్స్ తరఫున ఈ విషయాలన్నింటినీ వాస్తవాల మీద ప్రతి దాని మీద ఈ అమ్మాయి మాకు సబ్మిట్ చేసింది ఈ బిల్లులు ప్రతి ఒక్క బిల్లులు ఇవ్వటం మాకు సబ్మిట్ చేసింది ఎప్పుడు ఉదయం పెట్టింది ఏనాడు ఎంతంత తీసుకుంది ప్రతి ఒక్కటి సంబంధించి విసిట్స్ అన్ని ఇచ్చున్నారు మొత్తం మేము లీగల్ గా వస్తాం హ్యూమన్ రైట్స్ లీగల్ గా వచ్చి వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా ఈ బులియన్ మార్కెట్ అసోసియేషన్ వారికి కూడా ఈ విషయం మీద చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది ఇది చాలా నేరం అంటున్నాను ప్రతి దాని మీద మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నామని మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము తెలుగు Please, thank you.